ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి ఇరవై ఏడవ తేదీ సోమవారం యొక్క దినఫలాలు ఈ Tula rasi వారికి ఈ విధంగా ఉంటాయి. ఈ Tula rasi వారిని ఒక స్త్రీ రహస్యంగా ఇష్టపడుతున్నారు. వారెవరో ఇప్పుడే తెలుసుకోండి. అయితే Tula rasi వారి యొక్క దినఫలాలు జనవరి ఇరవై ఏడవ తేదీ సోమవారం రోజు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఏ స్త్రీ మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడుతున్నారు, ఆ స్త్రీ వల్ల మీ యొక్క జీవితం ఎటువంటి మలుపులు తిరుగుతుంది, ఈ పూర్తి వివరాలు శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two. అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasi గా వ్యవహరించబడతారు. ఈ రాశ్యాధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక Tula rasi వారు అలంకార ప్రియత్వాన్ని కలిగి ఉంటారు. అందంపై వీరికి ఆసక్తి అధికంగా ఉంటుంది. అలాగే కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు చేస్తూ ఉంటారు. అలాగే వీరి యొక్క జీవితంలో సమస్యలు వచ్చినప్పటికీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా వీరికి ఉంటాయి. ఈ Tula rasi వ్యక్తులకి ప్రజాకర్షణ స్వభావం అధికంగా ఉంటుంది. ప్రజాభిమానానికి సంబంధించినటువంటి విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాల్లో చక్కగా రాణిస్తారు. అలాగే ఆర్థిక క్రమశిక్షణ కూడా బాగా పాటిస్తారు. ఆర్థిక క్రమశిక్షణతో అనేక విజయాలు వీరు సొంతం చేసుకుంటారు. అలాగే Tula rasi వారి యొక్క జాతకం ప్రకారం వీరి యొక్క జీవితంలో సమస్యలను సృష్టించి వాటిని పరిష్కరించే స్నేహిత వర్గం వీరికి ఉంటుంది. కొన్ని సందర్భాల్లో నమ్మిన వ్యక్తుల ద్వారానే మోసపోయే పరిస్థితులు కూడా ఈ Tula rasi వారి యొక్క జాతకంలో ఉంటాయి. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక జనవరి ఇరవై ఏడవ తేదీ సోమవారం యొక్క దినఫలాలు ఈ Tula rasi వ్యక్తులకి చూస్తే చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి ఒక రిజల్ట్ అయితే ఈరోజు మీరు పొందుకోబోతున్నారు. అంటే అది దేనికి సంబంధించిందైనా కావచ్చు, చాలా కాలంగా ఆ రిజల్ట్ కోసం మీరు ఎదురు చూస్తున్నారు. అటువంటి ఫలితాన్నైతే ఈరోజు దినఫలాల్లో మీరు పొందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి జాతకులు ఎవరైతే ఉద్యోగార్థులు ఉన్నారో వారి కోరిక నెరవేరే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే చాలా కాలంగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారు, కానీ ఆ ప్రయత్నాలు ఫలించడం లేదని మీరు నిరాశలో ఉన్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో అద్భుతమైన అవకాశం మీ ముందుకు వస్తుంది. అంటే ఇదివరకు మీ యొక్క మనస్సు ఏ విధంగా ఉందంటే ఏదో ఒక చిన్న అవకాశం వచ్చినా చాలు అనుకుంటున్నారు. కానీ మీరు ఊహించని రీతిలో మీకు ప్యాకేజీతో ఉద్యోగం లభించే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అంటే ఎన్నో రోజులుగా మీరు కన్న కలలు ఈ సమయంలో నిజమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే తులారాశి వారు ఎవరైతే చాలా కాలం నుండి ఏదైనా వ్యాపారాన్ని ప్రారంభించాలి అనుకుంటున్నారు, కానీ లోన్ల కోసం ఎదురు చూస్తున్నారు, లోన్ కోసం అప్లై చేసుకున్నారు, లేదా ఇతరత్ర మార్గాల ద్వారా డబ్బును అప్పుగా తీసుకొని మీరు వ్యాపారాన్ని ప్రారంభించాలి అనుకుంటున్నారు, లేదా విస్తరించాలని అభివృద్ధి పరచాలని అనుకుంటున్నారు. మీరు కన్న కల ఈరోజు నిజం కాబోతుంది. దానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ నైతే మీరు ఈ రోజు దినఫలాల్లో వినబోతున్నారనే చెప్పుకోవాలి. అలాగే తులారాశి జాతకులు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో చాలా కాలంగా ఒకే ఉద్యోగంలో కొనసాగుతున్నారు, కానీ ఎటువంటి మార్పు మీ యొక్క జీవితంలో కనిపించడం లేదు. అంటే మీ యొక్క ఉద్యోగ జీవితం అనేది మీకు చాలా భారంగా అనిపిస్తుంది. పని ఒత్తిడి పెరిగింది. అయినప్పటికీ ఎంత కష్టపడ్డా కానీ ప్రతిఫలం మాత్రం శూన్యం. ఎవరు కూడా మిమ్మల్ని అర్థం చేసుకోవటం లేదు. అలాగే ఎవరూ మీ యొక్క శ్రమను గుర్తించటం లేదు. అటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి తులారాశి వారి యొక్క జీవితంలో ఈరోజు ఒక అద్భుతం జరగబోతుంది. మీరు చేసినటువంటి ఒక పని ద్వారా మీ కార్యాలయానికి మంచి గుర్తింపు లభించి ప్రతి ఒక్కరూ మీ యొక్క శ్రమను అర్థం చేసుకుంటారు, మిమ్మల్ని గుర్తిస్తారు, మీపైన ప్రశంసల వర్షాన్ని కురిపిస్తారు. ఈ విధంగా ఒక అద్భుతమైన సంఘటన ఈ రోజు దినఫలాల్లో జరగబోతుందని చెప్పుకోవాలి. అలాగే తులారాశి వారు ఎవరైతే విభేదాల కారణంగా దూరంగా ఉంటున్నటువంటి బంధువులు ఉన్నారు, అంటే మీ యొక్క బంధువులతో కొన్ని విభేదాల కారణంగా మీరు దూరంగా ఉంటున్నారు. అయితే ఆ విభేదాలు చాలా కాలంగా ఉన్నాయి, కానీ వాటిని పరిష్కరించాలని, తిరిగి మీ యొక్క బంధాన్ని కలుపుకోవాలని మీరు అనుకున్నా కానీ అది సాధ్యం కావటం లేదు, పరిస్థితులు అందుకు అనుకూలించడం లేదు. అటువంటి వారి యొక్క జీవితంలో కూడా అద్భుతం జరగబోతుంది. మీ మధ్య ఉన్నటువంటి విభేదాలు అన్ని కూడా పరిష్కారం కాబోతున్నాయి. అనుకోకుండా వారి మీ ఇంటికి రావటం కానీ, లేకపోతే అనుకోకుండా బయట ఎక్కడైనా వారు తారసపడి ఈ విధంగా కలిసి మాట్లాడుకుంటారు. మీ మధ్య ఉన్నటువంటి విభేదాలను పరిష్కరించుకునే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఈ విధంగా తులారాశి వారికి చాలా వరకు సానుకూల ఫలితాలు ఉన్నప్పటికీ కొన్ని ప్రతికూలతలు కూడా కనిపిస్తున్నాయి. చాలా కాలం నుండి క్లోజ్ గా ఉంటున్నటువంటి ఒక స్నేహితుడు కానీ స్నేహితురాలు కానీ ఈ రోజు వారితో మనస్పర్ధలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇవి కాస్త పెద్దగా మారితే మీ యొక్క స్నేహ బంధం విచ్ఛిన్నమయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి కఠినంగా దురుసుగా మాట్లాడకుండా సమస్య ఏదైనా ఉంటే దాన్ని సున్నితంగా మీరు పరిష్కరించుకోవడానికి ప్రయత్నం చేయండి. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే ఈ యొక్క తులారాశి వ్యక్తులను మీరు స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, చాలా రోజులుగా ఒక స్త్రీ మీపైన అభిమానాన్ని పెంచుకున్నారు. అంటే పురుషుల విషయంలో కొన్ని సందర్భాల్లో అది ప్రేమ కూడా అయి ఉండొచ్చు. అంటే మీరు అవివాహితులైతే కనుక ఒక స్త్రీ లేదా ఒక అమ్మాయి మిమ్మల్ని చాలా ఇష్టపడుతున్నారు, మిమ్మల్ని అభిమానిస్తున్నారు, మీతో జీవితాన్ని పంచుకోవాలి అనుకుంటున్నారు, లేదా మీపైన స్నేహపూర్వకమైనటువంటి అభిప్రాయాన్నైనా వారు కలిగి ఉన్నారు, మీపైన అంతులేని అభిమానాన్ని చూపిస్తున్నారు. మీరు ఏదైనా పొరపాటు చేస్తూ ఉంటే కనుక వారు వారిస్తారు, మీపైన అధికారాన్ని చెలాయిస్తూ ఉంటారు. అంటే మీరు తన మనిషి అనే ఫీలింగ్ ని వారు వ్యక్తపరుస్తూ ఉంటారు. ఇది ప్రేమ కానీ, అభిమానం కానీ, స్నేహం కానీ ఇలా ఏదైనా అయి ఉండొచ్చు. స్త్రీల విషయంలో కూడా ఇలాగే జరుగుతుంది. ఒక స్త్రీ మిమ్మల్ని అభిమానిస్తున్నారు, మీపైన తమ యొక్క అభిమానాన్ని వ్యక్తపరుస్తున్నారు. మీరు ఏ పని చేస్తున్నా చేదోడు వాదోడుగా ఉంటారు. మీ యొక్క లైఫ్ ని సెటిల్ చేయడానికి కూడా వారు ప్రయత్నం చేస్తూ ఉంటారు. మీకు అవకాశాలను ఇప్పించడానికి, అలాగే మీకు అవసరమైతే డబ్బును సమకూర్చడానికి కూడా వారు వెనకంజ వేయరు. అటువంటి స్త్రీ మీ యొక్క లైఫ్ లో ఉన్నారు. అయితే ఆ స్త్రీ మీతో చాలా రోజులుగా ఉంటున్నప్పటికీ వారిని మీరు గుర్తించడం లేదు. వారికి ఎందుకు మీపైన అంత అభిమానం ఉందో మీకు అర్థం కావటం లేదు. ఈరోజు దినఫలాల్లో జరిగేటటువంటి ఒక సంఘటన ద్వారా వారు ఎందుకు మీపైన అంతులేని అభిమానాన్ని పెంచుకుంటున్నారు, వారికి మీపైన ఎంత అభిమానం ఉంది అనే విషయంపై మీకు ఒక క్లారిటీ వచ్చే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అయితే మీ యొక్క మంచిని కోరుకునే ఆ వ్యక్తితో మీరు సహవాసాన్ని కొనసాగించండి. అంటే అది స్నేహమైనా కావచ్చు, ఇంకా ఏ బంధమైనా కావచ్చు. అటువంటి వ్యక్తి వల్ల మీ యొక్క జీవితంలో మీరు అనేక రకాల శుభ ఫలితాలు పొందుకుంటారు. ఎందుకంటే మన మంచిని కోరుకునే వ్యక్తులను మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా కోల్పోకూడదు. అలాగే మన చెడును కోరుకునే వ్యక్తులతో మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా సహవాసం చేయకూడదు. ఈ విధంగా జాగ్రత్తలు తీసుకోండి. ఈ రోజు జరిగేటటువంటి ఒక సంఘటన ద్వారా ఆ వ్యక్తి ఎవరో మీకు పూర్తిగా అర్థమైపోతుంది. అలాగే వారిచ్చే సలహాలు సూచనలు పాటించడానికి ప్రయత్నం చేయండి. వారితో మీరు సఖ్యతగా ఉండండి. అలాగే మీ మంచిని వారు ఏ విధంగా అయితే కోరుకుంటున్నారో, మీ పట్ల ఏ విధంగా బాధ్యతాయుతంగా ఉంటున్నారో వారి పట్ల కూడా మీరు అదే అభిమానాన్ని చూపించండి. అదేవిధంగా బాధ్యతగా వ్యవహరించండి. ఎందుకంటే ఏ బంధమైనా సరే ఒకే పక్క నుండి ఆ యొక్క అభిమానం ఉంటే సరిపోదండి, రెండు పక్కల నుండి ఆ అభిమానం అనేది ఉండాలి. ఈ విధంగా తులారాశి వారి యొక్క జీవితంలో ఒక స్త్రీ మీపైన స్నేహ బంధాన్ని కానీ ప్రేమ బంధాన్ని కానీ కలిగి ఉండాలని మీపైన అంతులేని అభిమానాన్ని పెంచుకుంటున్నారు. ఆ స్త్రీ ఎవరో మీకు తెలిసిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. బంధువుల్లో కానీ, స్నేహితుల్లో కానీ, లేకపోతే ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల్లో కానీ, మీరు పనిచేసే చోట కానీ, ఎక్కడైనా కానీ ఆ స్త్రీ ఉంటారు. తన వల్ల మీకు మంచి జరిగే అవకాశాలు భవిష్యత్తులో కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. అయితే తులారాశి వారు ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. హనుమాన్ చాలీసా పఠించండి. శుభతిథి ఉన్న మంగళవారం హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు.
ఆర్థిక స్థితి అనుమతిస్తే కనుక ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి, ఖచ్చితంగా పుణ్య ఫలితం మీకు దక్కుతుంది. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.